పంట పోయింది పంట ఏం పైరు వాడినావు?
మిరప పెట్టి కొట్టిన బాగా పనిచేసి అంత పదహాసు ఒక 3 దినాలు ఉంటే మిరప పెట్టి కనిపోతుండే పుల్లి తెగులు వచ్చి కసి అనేది బాగా పనిచేసా. ఆర్గానిక్ బాగా పనిచేసా అయితే వాడుకునొచ్చు. అదంత ఫలితం.
చేద్దాం.
2043 సింజెడ్ ప్యాకెట్, సింజెడ్ ప్యాకెట్ అన్నీ పనిచేసాయి.
చేస్తా. మంచి గ్యారంటీ.
పని అయితే పనిచేసాయి నాకు 100% బాగా పనిచేసాయి. ఇప్పుడు మిరపెట్టి ఖరీదు చచ్చిపోతుండే, 12 ప్యాకెట్లు కుప్పలు కుప్పలు చచ్చిపోతుండే.
అవునా?
కండపోయింది ఒకటే ట్యాంక్ కొట్టానే మంచి సౌకర్యం. ఒకటే ట్యాంక్ కొట్టినా ఇంకా 3 దినాలకు భూమి లేచి ఇంకా అట్లే పచ్చగా లేకుంటే కుప్పలు కుప్పలు చచ్చిపోతుండే. నేను ఊరు నేను లేచి ఒక్కతనం ఒక్క చెట్టు చచ్చిపోయలే కూడా. ఈ సంవత్సరం ఏమైనా ఊరికి చచ్చిపోతున్నాం. ఇంకా వాడుకుంటేనే బాగుంటుంది ఉంటుంది మీరు కాబట్టి నాకు తెలుసు. రాలే రాలే వాడిన దానికి ఇంతవరకు వచ్చలేదు గజ్జి ముడత.
బాగుంది.
బాగుంది, ఆరోగ్యంగా ఉంది. ఇద్దరు అయితే వాడుకునొచ్చు. సెల్ నెంబరు 8628411386. మంచిగా వచ్చింది.
ఆర్గానిక్ వాడినాక.
ఆర్గానిక్ వాడినా అక్కడ పని ఆర్గానిక్.
ఎవరు వాళ్ళ?